మావోయిస్టులే మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి ఓ మహిళా కమాండర్ను హత్య చేసిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని చెన్నాపురం అటవీ ప్రాంతంలో చోటు చేసుకుంది. మావోయిస్టులు ఆమెను హత్య చేసి ఆ చెన్నాపురం బేస్ క్యాంప్ సమీపంలో పడిన పడేసినట్లుగా అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఆ మహిళా మావోయిస్టు మృతదేహం వద్ద మావోయిస్టు పార్టీ అయితే ఒక లేఖనైతే విడుదల చేసింది. ఆ లేఖలో అసలు ఆమెను ఎందుకు హత్య చేశారు, అది హత్యకు గల కారణాలనైతే మావోయిస్టు పార్టీ పేర్కొంది. Andhra Orissa border area committee కార్యదర్శి అయితే మాత్రం ఆ లేఖను మావోయిస్టులు విడుదల చేశారు. ఆ లేఖలో కూడా పలు అంశాలను అయితే చర్చించడం జరిగింది. ప్రస్తుతానికైతే చనిపోయిన మావోయిస్టు మహిళా మృతదేహాన్ని అయితే ఈ మార్చురీకి తరలించారు. చనిపోయిన మావోయిస్టు ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లోనైతే కమాండర్గా పనిచేస్తున్నట్టు ఆమె పేరు బంటి రాధాగా అయితే ఆ లేఖలు అయితే మావోయిస్టులు పేర్కొన్నారు. అలాగే మావోయిస్టులు విడుదల చేసిన ఆ లేఖలో ఏముందో కూడా మీకు కొంత వివరించే ప్రయత్నం చేస్తాను. గత కొంతకాలంగా అయితే దండకారణ్యంలో భారీగా ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. మావోయిస్టు పార్టీ కూడా ఎన్కౌంటర్లు గల కారణాలను ఇన్ఫార్మర్ వ్యవస్థపైన దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఛత్తీస్గఢ్లో కూడా ఇద్దరిని కూడా మావోయిస్టులు హతమార్చడం జరిగింది. అందులో కూడా ఒక రాజు అనే ఒక కమాండర్ అయితే ఉన్నాడు. అతను కూడా దండకారణ్యంలో కమాండర్గా పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో కూడా ఆ రాజు ప్రస్తావన కూడా అయితే ఇందులో వాళ్ళు చర్చించడం జరిగింది. ఒకసారి మీకు నేను మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో ఏముందనేది కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. Andhra Orissa border special zonal committee కార్యదర్శి అయితే ఆ లేఖ ఉంది. ఆ లేఖలో అయితే మావోయిస్టులు ఆమె హత్య గల కారణాలను అయితే వివరించారు. పోలీసు కోవట్టు కుట్రలో భాగమైన విప్లవ ద్రోహి మారినందుకే నిల్సో రాధను చంపేశామని అయితే మావోయిస్టులు అందులో పేర్కొన్నారు. రాధను కూడా విచారించామని, ఆమె తన పాత్రను అంగీకరించిందని మావోయిస్టులు ఇందులో అయితే పేర్కొన్నారు. అయితే ఇప్పుడు చనిపోయిన మావోయిస్టు మహిళా కమాండర్ పేరైతే ఒక నిమిషం అయితే చనిపోయిన మావోయిస్టు పేరు రాధగా అయితే తెలుస్తోంది. ఈమెది తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్కి అయితే మనకు సమాచారం అందుతోంది. బాలాజీ నగర్కి చెందినటువంటి ఈమె రెండు వేల పద్దెనిమిదిలో అయితే మావోయిస్టు పార్టీలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతానికి ఆ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లోనైతే మాత్రం ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో అయితే మాత్రం ఆమె ఒక మహిళా కమాండర్గా అయితే వ్యవహరిస్తున్నట్లుగా అయితే మావోయిస్టులు ఇందులో పేర్కొన్నారు. దాంతోపాటుగా ఆమె పార్టీలో చేరిన తర్వాత నుంచి కొంత పార్టీకి వ్యతిరేకంగా కూడా పనిచేస్తున్నట్లుగా అయితే మావోయిస్టులు ఇందులో ఆరోపణలు చేశారు. ఆ తర్వాత ఈమెను మావోయిస్టు పార్టీ నుంచి బయటికి తీసుకొచ్చేందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇష్ట ప్రయత్నాలు చేశారని, ఆ తర్వాత కొంత పోలీసులు కూడా ఆమెను ఇన్ఫార్మర్గా మార్చుకునేందుకు కూడా కొంత ప్రయత్నం చేశారని అయితే మావోయిస్టులు లేఖలు అయితే పేర్కొన్నారు. ఆ తర్వాత వీళ్ళు పోలీసులు ఇచ్చినట్టు వాళ్ళ తమ్ముడు ద్వారా కూడా మావోయిస్టులు పోలీసులు ఈమెతో సంబంధాలు కొనసాగించారని, ఆ తర్వాత ఈమెతో పాటు ఒక నలుగురు వ్యక్తులు కూడా కలిసి ఇన్ఫార్మర్గా వ్యవహరించారన్నట్లుగా అయితే మావోయిస్టులు ఆరోపించారు. ఇదంతా కూడా ఆమెను విచారించినప్పుడు ఆమె ఒప్పుకున్నట్లుగా అయితే మావోయిస్టులు పేర్కొన్నారు. ఇందుకోసం ఈమెను చంపామని చెప్పని మావోయిస్టులు ఆ లేఖలు అయితే పూర్తి వివరించడం జరిగింది. దాదాపుగా రెండు పేజీల లేఖనైతే మావోయిస్టులు విడుదల చేశారు. అందులో ఈ రాధకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే మావోయిస్టులు ప్రస్తావించడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే ఒక నలుగురు వ్యక్తులతో కలిసి ఈమె కూడా పోలీసు కోవర్టుగా మారిందనేది అయితే ఆ లేఖలో ఉన్న ఉన్నటువంటి సారాంశం. గతంలో చూసుకుంటే మావోయిస్టులో పనిచేసిన వాళ్ళని హతమార్చిన ఘటనలు చాలా తక్కువ ఉన్నాయి. రెండు వేల ఇరవైలో కొంతమందిని అయితే మావోయిస్టులు హతమార్చారు. ఆ తర్వాత అప్పటి నుంచి ఘటనలు మాత్రం ఏం లేవు. ఈ మధ్యకాలంలో దండకారణ్యంలోని వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మావోయిస్టు పార్టీ కూడా ఇన్ఫార్మర్లను పై దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే గత రెండు రోజుల క్రితం కూడా దండకారణ్యంలోని కమాండర్ రాజును హత్య చేశారు. అంతకుముందు మరో వ్యక్తిని హత్య చేశారు. ప్రస్తుతానికి మహిళా కమాండర్ను కూడా హత్య చేశారు. ఇవన్నీ ఘటనల నేపథ్యంలోని దండకారణ్యంలో చూసుకుంటే మావోయిస్టులు ఇన్ఫార్మర్ మీద దృష్టి పెట్టిన ఇన్ఫార్మర్ల మీద దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. అలాగే ఈ ఎన్క ఈ హత్య కూడా కొంత తెలంగాణతో పాటు అటు తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్లో కూడా కొంత సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. ప్రస్తుతానికైతే చనిపోయినటువంటి మావోయిస్టు మృతదేహాన్ని భద్రాచలం మీద తరలిస్తున్నారు. అక్కడ ఆమెకు పంచనామా నిర్వహించి ఆమె మృతదేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి అందజేసే పనులైతే సాగుతున్నాయి.